హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి గ్లామర్ గేట్లు ఎత్తేసిన Srileela. వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ టాలీవుడ్ లో హవాను చూపిస్తోంది Srileela. ఇందులో భాగంగానే ఈ అమ్మడు తాజాగా కొన్ని గ్లామర్ పిక్స్ వదిలింది. గతంలో కంటే ఈ మధ్య కాలంలో సినీ రంగంలోకి హీరోయిన్లుగా ఎంట్రీ ఇవ్వటం పెద్ద విషయం కాదు. కానీ కొందరు అమ్మాయిలు మాత్రం మొదట్లోనే సెన్సేషన్ అవుతున్నారు. అలాంటి వారిలో క్యూట్ లేడీ Srileela. అందానికి అందం, నటనకు నటనతో ప్రేక్షకులను ఫిదా చేస్తున్న యంగ్ heroine Srileela చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా గడుపుతోంది. అయినప్పటికీ మరిన్ని ప్రాజెక్టులు లైన్ లో పెడుతూనే ఉంది. Srileela అమెరికాలో జన్మించింది. ఆమె చిన్న వయసులోనే తల్లిదండ్రులు విడిపోయారు. టీనేజ్ లో ఉన్నప్పుడు భరతనాట్యం నేర్చుకునే ఈ అమ్మడు ఆ తర్వాత డాక్టర్ అవ్వాలని మెడిసిన్ చదివిందట. వైద్యురాలుగా మారి సమాజానికి సేవ చేయాలని భావించిన Srileela ఊహించిన విధంగా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన కిస్ అనే కన్నడ సినిమాతో heroine గా ప్రయాణం మొదలుపెట్టింది. కన్నడంలో heroine గా పరిచయమైన Srileela రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన పెళ్లి సందడి అనే సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. మొదటి చిత్రంతోనే ఈ అమ్మడు ఫుల్ popular అయిపోయింది. తెలుగులో వరుస సినిమాలతో సత్తా చాటుతున్న Srileela గత ఏడాది నందమూరి బాలకృష్ణతో భగవంత్ కేసరి మూవీ చేసింది. ఇది సూపర్ డూపర్ కావడంతో బాగా హిట్ అయిందని చెప్పుకోవాలి. ఇటీవలే రాము, నితిన్, వైష్ణవ్ తేజ్లతో సినిమాలు చేసిన Srileela కు నిరాశ ఎదురైంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఏడాది ఆరంభంలోనే ఆమె గుంటూరు కారంతో మళ్లీ బౌన్స్ బ్యాక్ అయింది. ఇప్పటికే వరుస సినిమాలు చేస్తూ సత్తా చాటిన Srileela ఇప్పుడు పవన్ కళ్యాణ్ తో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ చేస్తుంది. దీంతో పాటు మరికొన్ని ప్రాజెక్టులను కూడా లైన్ లో పెట్టింది. ఇందులో సుదీర్ఘకాలంగా సందడి చేస్తున్న ఈ ముద్దుగుమ్మ ఎప్పటికప్పుడు తన మ్యాటర్స్ ను ఫాలోయర్స్ తో పంచుకుంటూ ఉంటుంది. Srileela సుదీర్ఘకాలంగా సందడి చేస్తూనే ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఆమె గ్లామర్ ట్రీట్ ఇస్తూ రెచ్చిపోతోంది. ఇందులో భాగంగానే తన అందచందాలను చూస్తున్న ఫోటోలను కొన్ని మనకు షేర్ చేసింది. Thank you so much friends. Like, share, subscribe Beeram T V.